అందరికీ నమస్కారం. నా పేరు నాగిరెడ్డి. ప్రస్తుతం Martur coastal hybrid seeds, Nandi Agros Addanki ఈ రెండు షాపులు నేనే చూస్తున్నాను. మేము C T seeds Contech Yaganti Venkateswara Y V R group వారి కంపెనీకి బెండ మేము రావినూతల ప్రస్తుతం ఈ రైతు పేరు ఇస్రాయిలు.
ఇస్రాయిల్.
ఇతను మా షాపు నందు ఒక ఐదు కిలోల విత్తనాలు తీసుకొచ్చారు. రైతు వేశారు. రైతు మాటల్లోనే మనం విందాము. సార్, ఈ కాయ కానీ క్వాలిటీ కానీ మార్కెట్లో ఏమనుకుంటున్నారు మీరు?
బెస్ట్ క్వాలిటీ అనుకుంటున్నారు.
ఫ్రూట్ క్వాలిటీ బాగుంది అంటున్నారు.
బాగుంది. పొంగల్ని బస్తా గోయంగల్ని వేసుకుంటున్నారు. ఒకటి ఇరుగుడు తెగుబడి బాగుంది. కాపు బాగానే ఉంది.
దిగు
The virus ఏం లేదు దీనికి ప్రస్తుతానికి అసలు ఏమి
దిగుబడి ఇందులో బెండలో ముఖ్యంగా ఈఎల్సి, వైవిఎం తెగుళ్ళు ఎక్కువగా ఉంటాయి. అలాంటి తెగుళ్ళ ఆనవాలు కూడా ఈ పైర్లో నాకు ఎక్కడ కనపడలేదు.
లేదు.
మన కడిగిన నీట్గా ఇస్త్రీ బట్టలాగా ఎలా ఉందో చేను అలా ఉంది, క్వాలిటీ ఉంది. ఇది రైతులకి మంచి నాణ్యమైన కాయలు, మంచి దిగుబడి, ఆకర్షణీయమైన బెండకాయలు బాగా వస్తాయని, రైతుకు మంచి లాభం చేకూరుద్దని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
జోరున వర్షం పడినా బాగా అయింది. అదొక పాయింట్ పెట్టు.
ఏం కాదు, అదే అదే వద్దు.
వద్దా సరే. సరే.